జై శ్రీరామ్. ఈ రోజు నుంచి గత కొన్ని రోజుల కింద నా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ అయింది. అందులో వీడియోలు ఏది పెట్టడం లేదు. ఈ రోజు నుంచి కొత్తగా భజన కీర్తనలు పాడుతూ యూట్యూబ్లో అప్లోడ్ చేయాలని ఒక ఆలోచన వచ్చింది. ఆ యొక్క ఆలోచన ప్రకారం ప్రతిరోజు ఒక కీర్తన పాడుతూ అందులో అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. జై శ్రీరామ్. ఆది దేవుడా ఓ గణపతి రాజా, ఆదుకోవ మా మొరవిని విఘ్నరాజా. జయ బలో గజానన భగవానికి జై. ఆది దేవుడా ఓ గణపతి రాజా, ఆదుకోవ మా మొరవిని విఘ్నరాజా, ఆదుకోవ మా మొరవిని విఘ్నరాజా. ఎల్ల లోకముల నేలే దేవాది దేవుడవు, ఎల్ల లోకముల నేలే దేవాది దేవుడవు. ముందుగా నీ పూజ చే ముక్తినిచ్చెదవయ్య. ఆది దేవుడా ఓ గణపతి రాజా, ఆదుకోవ మా మొరవిని విఘ్నరాజా, ఆదుకోవ మా మొరవిని విఘ్నరాజా. భక్తితోడ పూజ చేస్తే బాధలన్నీ తీర్చేవట, నవరాత్రులు నిన్ను కొలచిన మాయందు నిలిచేవట. భక్తితోడ పూజ చేస్తే బాధలన్నీ తీర్చేవట, నవరాత్రులు నిన్ను కొలచిన మాయందు నిలిచేవట. దేవాది దేవుడవని దేవతలే నిన్ను కొలుచిరి, దేవాది దేవుడవని దేవతలే నిన్ను కొలిచిరి. అండా పిండాండ మందు వీరుడవు నీవే కదా. ఆది దేవుడా ఓ గణపతి రాజా, ఆదుకోవ మా మొరవిని విఘ్నరాజా, ఆదుకోవ మా మొరవిని విఘ్నరాజా. కలియుగ బాధలు తీర్చే కరుణమూర్తి నీవయ్య, నీ కరుణే కురిపిస్తే ఇలా బాధలు తీరునయ్యా. కలియుగ బాధలు తీర్చే కరుణమూర్తి నీవయ్య, నీ కరుణే కురిపిస్తే ఇలా బాధలు తీరునయ్య. ఎల్ల లోకముల నేలే ఎలక వాహనుడవయ్యా, ఎల్ల లోకముల నేలే ఎలక వాహనుడవయ్య. భక్తి తోడ భజింతు మము బ్రోవరావయ్య. ఆది దేవుడా ఓ గణపతి రాజా ఆదుకోవ మా మొరవిని విఘ్నరాజా ఆదుకోవ మా మొరవిని విఘ్నరాజా. భక్తులను ఆదరించే భారము నీదేనయ్యా, అభాగ్యులకు అభయమిచ్చే హస్తము నీదేనయ్యా. భక్తులను ఆదరించే భారము నీదేనయ్యా, అభాగ్యులకు అభయమిచ్చే హస్తము నీదేనయ్యా. కోరిన కొండంత ఫలము నిచ్చే దేవుడవయ్యా, కోరిన కొండంత ఫలము నిచ్చే దేవుడవయ్యా. భక్తుడైన సదాచారి నిన్ను కీర్తించేనయ్యా. ఆది దేవుడా ఓ గణపతి రాజా ఆదుకోవ మా మొరవిని విఘ్నరాజా. ఎల్ల లోకముల నేలే దేవాది దేవుడవు, ఎల్ల లోకముల నేలే దేవాది దేవుడవు. ముందుగా నీ పూజ చేస్తే ముక్తే నిచ్చెదనయ్య. ఆది దేవుడా ఓ గణపతి రాజా ఆదుకోవ మా మొరవిని విఘ్నరాజా ఆదుకోవ మా మొరవిని విఘ్నరాజా ఆదుకోవ మా మొరవిని విఘ్నరాజా. Thank you. జై శ్రీరామ్.